Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రతి ఉదయం యేసయ్య ప్రేమగల మాటలు Morning Love Words ద్వారా వింటూ ఆశీర్వదించబడుతున్న మీ అందరికీ ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం ఈ మాటలు మీరు వింటున్నారు. మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఇతరులకి షేర్ చేయటం మర్చిపోగాకండి. క్రొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోగాకండి. అనేకులు మేలు కోరి ఆత్మీయ క్షేమం కొరకు మీ కుటుంబాల్లో దేవుని ఆశీర్వాదాలు ఉండాలని, ఆశీర్వాదాలు అడ్డుపడే ఏమనుంటే సరిచేసుకొని ఆత్మీయ యాత్రలో సంతోషంగా ముందుకు సాగిపోతూ దేవుని ఎదుట మిమ్మల్ని నిలబెట్టాలి పరిశుద్ధులుగా సంపూర్ణులుగా అనేది నా యొక్క ఆత్మీయ ఆశ అయి ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు మరి ఇతరులకి షేర్ చేయటం మర్చిపోగాకండి. దేవునికి స్తోత్రం. ఎలా ఉన్నారు? ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతూ ఉన్నాడు? ఒక అద్భుతమైనటువంటి ఒక మహాశక్తి కలిగిన అద్భుతమైన దేవుని కార్యాన్ని మీ ముందు ఉంచాలని నేను ఇష్టపడుతున్నాను. చూడండి, నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో, అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి. నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూ చూడరు. యెహోవా రక్షణ మీకు కలగజేయు రక్షణ ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయుల్ని ఇక మీదట మరి ఎన్నడూ చూడరు. వీరి భయం ఏందయ్యా అనంటే, ఐగుప్తీయుల నుంచి బయటికి వస్తున్న క్రమంలో ఎర్ర సముద్రం దగ్గర ఆగిపోయారు. ఇప్పుడు ఎర్ర సముద్రం దగ్గర ఆగిపోయి చూస్తే వెనకాల ఐగుప్తీయులు మరలా వచ్చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఎందుకు వస్తున్నారు అనంటే, వీళ్ళని మరలా ఆ సరసాల్లోకి, ఆ చెరలోనికి తీసుకొని పోవాలని వీళ్ళు మరి వచ్చేస్తూ ఉంటే ఇజ్రాయెల్ ప్రజలకి భయం వచ్చింది. ఎందుకు భయం? ముందేమో సముద్రం, వెనకాలేమో శత్రువులు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా ఉంది. అంటే ఇప్పుడు ఎటెల్లాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉండిపోయారు. సముద్రంలోకి వెళ్ళి చావాలా, శత్రువుల చేతిలో చావాలా? ఎటెళ్ళినా చావే వీళ్ళకి. ఏ ఆధారం లేదు, ఆశ అనేది లేదు. ఎవరు ఏం చేయగలుగుతారు? ఐగుప్తీయులతో యుద్ధం చేద్దామంటే వీళ్ళ దగ్గర ఏ యుద్ధ సంబంధించినటువంటి సామగ్రి లేదు, అంత నైపుణ్యత లేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో వీళ్ళు ఇక భయంతో ఆందోళనతో ఉండిపోయారు. పిల్లలు, భర్త, భార్య, ఈ సంపద, ఈ పశువులు ఇవన్నీ ఇంకా ఈ అరణ్యంలో చంపటానికే దేవుడు మమ్మల్ని తీసుకొచ్చాడా అన్నట్టుగా చాలామంది ఫీల్ అయిపోయి బాధపడిపోయారు. మోషే కూడా ఆ సముద్రాన్ని, ఆ సైన్యాన్ని చూసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆయన దేవుని వైపు చూసి ఒక మాట చెప్తాడు, భయపడకుడి, నేడు మీరు యెహోవా కలగజేసే రక్షణ మీరు చూస్తారు. మీరు చూస్తున్న ఈ ఐగుప్తునికి ఎన్నడూ మీరు చూడరు. ఎవరిని గురించి అయితే మీరు భయపడుతున్నారు, దేని గురించి అయితే మీరు భయపడుతున్నారు, ఆ ఐగుప్తుని మీరు ఎన్నడూ చూడరు. ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీ భయం దేని గురించి? శత్రువును చూసి భయమా? ఐగుప్తీలను చూసి భయమా? సముద్రాన్ని చూసి భయమా? ఈరోజు ప్రభు అంటున్నాడు, దేని విషయమైతే నువ్వు భయపడుతున్నావో అది మీరు ఎన్నడూ ఇక మీరు చూడరు. అది మీకు ఇక రాకుండా, గుర్తు రాకుండా, మీ కళ్ళ ఎదుట లేకుండా దాన్ని ఈ రోజున కొట్టివేస్తున్నాను. మీరు ఇక చూడరు. మీ దేవుడైన యెహోవా మీకు కలగజేసే రక్షణ ఓరక నిలుచుండి మీరు చూడండి. సనగాక సనుగుళ్ళు గొనుగుళ్ళు అవన్నీ మీరు తీసేయండి. ఎందుకు మమ్మల్ని తెచ్చావు ఇక్కడ చంపటానిక, ఎలాంటి మాటలు రానిగాకండి. ఎందుకంటే మీ దేవుడు మీకు విడుదల ఇవ్వటానికి, రక్షణ ఇవ్వటానికి, మీకు చేసిన వాగ్దానం ప్రకారంగా ఆయన మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి తీసుకెళ్ళటానికి ఆయన మిమ్మల్ని ఐగుప్తు నుంచి తీసుకొచ్చాడు. పితరులకు చేసిన వాగ్దానాలు గుర్తు చేస్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఒక విశ్వాసివా, ఒక క్రైస్తవురాలువా, రక్షించబడిన ఆత్మీయ అనుభవంలో నీవు ఉన్నావా? దేవుడు నీకు ఎన్ని వాగ్దానాలు చేశాడో ఈ వాగ్దానాలన్నింటినీ నీకు గుర్తు చేసి ఆ వాగ్దానాలు నెరవేర్చే వరకు దేవుడు నిన్ను విడిచిపెట్టడు. కాబట్టి ఇప్పుడున్న భయాలు ఆందోళనలను చూసి ముందు నొయ్యి వెనక గొయ్యి నా పరిస్థితి ఏందని భయపడగాకు. ఓరక నిలుచుండి ఆయన కలగజేసే రక్షణ చూడండి. ఈరోజు దేని చేత నువ్వు భయపడుతున్నావో అది నీకు ఎన్నడూ నీకు కనిపించదు, దాన్ని తొలగించేస్తున్నాడు. ఒకవేళ ఏ సమస్యతో బట్టి భయపడుతున్నావా? ఇతరులను బట్టి భయపడుతున్నావా? అప్పుల వాళ్ళను బట్టి భయపడుతున్నావా? రోగాలను బట్టి భయపడుతున్నావా? సమస్యలను బట్టి భయపడుతున్నావా? పరిస్థితులన్నీ గందరగోళంగా ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాక, ఈ అప్పులన్నీ చీకటి కమ్ముకుంది, ఎటు పోవాలో ఎటు తోచాలో ఏం చేయాలో అర్థం కాక ఉన్న పరిస్థితుల ఈరోజు ప్రభు అంటున్నాడు, ఓరక నిలుచుండి ఆయన రక్షణ చూడు. ఏమండి, ఎటు వెళ్ళలేని పరిస్థితుల్లో ఏసయ్య నీకు ద్వారాలు తెరుస్తున్నాడు, ఏసయ్య నీకు దారులు తెరుస్తున్నాడు. ఏ మానవుడు నర మానవుడు కూడా చేయలేనటువంటి మహా అద్భుతమైన కార్యం నీకు చేయటానికి, నీ పక్షాన్ని చేయటానికి నీ దేవుడు నీతో ఉన్నాడు. ఓరక నిలుచుండి ఆయన వైపు చూడు, కలగజేసే రక్షణ వైపు చూడు. నీ పక్షాన ఉన్నవాడు శత్రువు కంటే బలవంతుడు, నీ పక్షాన ఉన్నవాడు భూమిని చేసినవాడు, సముద్రాన్ని చేసినవాడు, నీకు విడుదల కలగజేసేవాడు. ఆయన సముద్రాన్ని పాయలు చేసి సముద్రంలో గుండా నిన్ను నడిపించిన వాడు. హల్లెలూయా. ఈరోజు అదే దేవుడు నీతో అంటున్నాడు, నీవు ఏ విషయమైతే భయపడుతున్నావో అది ఎప్పుడు నీ కళ్ళెదుట కనిపించకుండా వారిని తుత్తునీలుగా చేస్తా, ఆగపడకుండా చేస్తా, ఆ బాధ నుంచి ఆ భయం నుంచి పూర్తి నివారణ నీకు కలగజేస్తానని ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ధైర్యం తెచ్చుకో, దేవుడు శక్తిమంతుడు, దేవుడు అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు. ఓరక నిలుచుండి ప్రభు వైపు చూడు, ప్రభు వైపు చూడు, ప్రభు కలగజేసే రక్షణ వైపు చూడు.
ఆయన దగ్గర ఏ ద్వారాలు లేవనుకుంటున్నావా? ముందు నోయి వెనక గోయి అనుకుంటూ నువ్వు అనుకుంటున్నావేమో, ఆయన దగ్గర సముద్రంలో కూడా దారులు చేసే దేవుడు, సముద్రంలో నడిపించగలిగిన, సముద్రంలో రోడ్లు వేసి నడిపించగలిగిన దేవుడు ఆయన. ఈరోజు ఆ దేవుడు నీ కోసం ఏ ద్వారాలు తెరుస్తున్నాడో, ఏ అద్భుతం చేయబోతున్నాడో, ఏ కార్యం చేయబోతున్నాడో, ఏ మహత్తరమైనటువంటి కార్యం నీ పక్షాన్ని చేయటానికి ఆయన సిద్ధపరిచాడో ఆ కార్యం కొరకు ప్రభు వైపు ఎదురు చూడు. ప్రభు నిన్ను దీవించును గాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభువా, ఈరోజు నీ మాటలు వింటున్న బిడ్డలు ప్రభువా ఏ విషయంలోనైనా భయపడుతున్నారేమో, చీకటి కమ్ముకొని ఎటు తోచని పరిస్థితుల్లో ముందు నోయి వెనక గోయి అన్న పరిస్థితుల్లో ఉంటున్నారేమో, కానీ నాయన మీరు చేసే అద్భుతమైన కార్యం కొరకు నాయన ఆ కలుగజేసే రక్షణ వైపు చూడమని మీరు చెప్పారు. యేసుక్రీస్తు నామములో నీ బిడ్డలు నీ వైపు చూస్తుండగా ఏ భయము వాళ్ళని కలగజేస్తా ఉందో ఇజ్రాయేల్ ప్రజలతో చెప్పినట్లుగా ఈరోజు నీ బిడ్డలతో చెప్పి పూర్తి భయాన్ని విడుదల దయచేయండి. ఇంకెన్నడూ కనిపించకుండా, ఇంకెన్నడూ లేకుండా పూర్తి నివారణ దయచేయండి బిడ్డలకి. అని ఏ విషయాలైనా, అది స్వస్థత అయినా, అది సమాధానమైనా, అది నెమ్మది, అది అప్పుల విషయమైనా, ఏదైనా నీ బిడ్డలకి విడుదల కలుగును గాక, విమోచన కలుగును గాక. వీరి కొరకు నాయన మీరు ఉంచినటువంటి ద్వారాలు తెరవబడును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.